శ్రీమాత్రే నమః. 9 రోజుల పాటు దిగ్విజయంగా మనం ఎంతో వైభవంగా ఈ కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మరి కాసేపట్లో శ్రీ దివ్యశక్తి ఆశ్రమం చెన్నై నుంచి విచ్చేసిన ఆచార్య విజయప్రకాష్ మహారాజ్ గారి ప్రవచనం ఉండబోతోంది. వారికి శ్రీపీఠం తరపున, ఈ అశేష భక్తకోటి తరపున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
హరి సృష్టౌ యా సర్గరూపా జగదవినవిదో పాలనీయా చ రౌద్రీ సంహారే చాపి యస్యా జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాతో తదను భగవతి వైఖరీ వర్ణరూపా సాస్మాద్వాచం ప్రసన్నా విధిహరి గిరీశారాధితాలంకరోతు. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. సర్వరూపమయీ దేవి సర్వం దేవిమయం జగత్ అతోహం విశ్వరూపాం తాం నమామి పరమేశ్వరీం. ఓం శక్తి శ్రీమాత్రే నమః. ఓం శక్తి శ్రీమాత్రే నమః. ఓం శక్తి శ్రీమాత్రే నమః.
अखंड कोटि ब्रह्मांड नायिका राजराजेश्वरी पराभट्टारिका ललितांबा त्रिपुर सुंदरी के श्री चरणों में वंदन करते हुए इस दिव्याति दिव्य भव्याति भव्य महायज्ञ में आवाहित सभी देवी देवता उनके श्री चरणों में वंदन करते हुए प्रत्यक्ष श्री भैरवलाल हनुमंतलाल के श्री चरणों में वंदन करते हुए इस गोदावरी तट पे स्थित kakinada धर्म नगरी में जितने भी शक्तियां विद्यमान है उन सबको वंदन करते हुए प्रभु प्रेमी एवं मातृशक्ति आप सभी को मैं हृदय से वंदन करता हूं। परम सौभाग्य की बात है, आज हमारे जीवन में ये सुअवसर जो हमें प्राप्त हुआ है, हमारे परम पूज्य श्री परिपूर्णानंद जी महाराज जो इस दिव्य यज्ञ का संकल्प लिए हैं, उसमें हमको यहाँ आमंत्रण मिला। और यद्यपि ये कहते हैं ये एक जन्म का फल नहीं है, भाग्योदयेन बहुजन्म समर्जितेन सत्संगमं लभते पुरुषो यदा वै। हिंदी में बोल रहे हैं तो ठीक चल रहा है ना? थोड़ा तेलुगु प्रयास करूं, తెలుగులో ట్రై చేస్తాం, వస్తుంది. అమ్మవారు చెప్పేవారు అమ్మవారే కదా, నేనేం చెప్పడానికి రాలేదు. అమ్మగారు ఏమైనా చెప్పాలని ఉంటే నా నోటి నుంచి వస్తుంది, ట్రై చేస్తాం. భాగ్యోదయన మన జన్మ, ఎన్ని జన్మాలు మనం తీసుకొని ఎన్ని పుణ్యాలు ఒక దగ్గర ఒక దగ్గర వందు స్టాక్ అయింది, అన్ని పుణ్యాలు ఒక ఫలం ఇయ్యడానికి అదొక క్షణం. అదే క్షణం మనం ఇక్కడ ఉన్నాం. అదే శ్రీ శతకోటి మహాయజ్ఞలో మనం వచ్చి అనుష్ఠానం చేస్తున్నాం. అదే ఫలం మనకు దొరికింది. భాగ్యోదయేన బహుజన్మ సమర్జితేన, జన్మ జన్మాంతరం తీసుకొని మనం ఇవాళ ఇక్కడ శక్తి యజ్ఞ ఒక అంశంలో కూర్చున్నాం. ఇప్పుడు మనం దర్శనకి ఎక్కడైనా వెళ్ళాలంటే మనుషులను ఉన్నది kakinada లో శక్తిపీఠాలు ఉన్నాయి అని అన్ని శక్తి పీఠాలు, అన్ని తీర్థాలు ఒక దేవి యజ్ఞం ఎక్కడ జరుగుతుందో, ఎక్కడ నడుస్తుందో అక్కడ అన్ని శక్తి పీఠాలు వస్తాయి. అందుచేత ఇక్కడనే అన్ని శక్తి పీఠాలు, 51 శక్తి పీఠాలు, అన్ని అష్టాదశ పీఠాలు ఇక్కడనే ఉన్నాయి. అది ఒక భావన. నేను రెండు రోజుల చూస్తున్నాను. ఇక్కడ దేవి లలితాంబ చతుషష్టి యోగిని శత త్రింశత కోటి సహిత దేవతాయై నమః. అన్ని ఒక్కొక్క రూపాలు ఇక్కడ వచ్చి కూర్చొని భగవతి లలితాంబకు కుంకుమార్చన ఇక్కడ జరుగుతుంది. అదే ఒక దర్శనం, మా సౌభాగ్యం ఈ జన్మలో నాకు దొరికింది. ఇంద సౌభాగ్యం అదృష్టం మాది. ఇది చెప్పాలంటే జన్మ జన్మాంతర భవేత్ పుణ్యం తథా దేవి యజ్ఞం లభేత్. మన జన్మ జన్మాంతర కూడా మనం భాగ్యశాలి. ఎందుకంటే అమ్మవారి ఒక్కసారి ఒక్క పేరు చెప్తే మనకు అదృష్టం ఎలా దొరుకుతుంది అంటే తెలుసా? శంకరాచార్య వారు చెప్తుండ్రు, స్వపాకో జల్పాకో భవతి మధుపాకోపమగిరా నిరాతంకో రంకో విహరతి చిరం కోటి కనకై తవా పర్ణే కర్ణే విశతి మనువర్ణే ఫలమిదం జనకో జానీతే జనని జపనీయం జప విధో. ఒక్కసారి శ్రీ మాత్రే మనం చెప్పి ఒక కుంకుమం అమ్మనికి శ్రీ యంత్రలో వేస్తే అది కూడా ఫలం ఉంది, మనకు అన్ని రోగాలు పోతాయి. మనకు కావాలి ఏం కావాలి? స్వస్థ జీవనం, వ్యస్తం ఏవం సుఖం, హ్యాపీనెస్, వెల్త్ అండ్ హెల్త్. ఒక్కసారి చెప్తే మనకు దోస్తే ఇక్కడ జరిగేది మనం అనుమానం వేయలేం. మనం చేసేది శతకోటి కుంకుమ అర్చన. అదే అమ్మ శంకరాచార్య వారు చెప్తుండ్రు, ఒక్కసారి చెప్తే ఇది దొరుకుతుంది. ఇక్కడ జరిగేది మా paripoornananda swamiji గారు సంకల్పం, శతకోటి శ్రీ లలిత అర్చన మనం చేస్తే ఏం ఫలం దొరుకుతుంది? ఇది బ్రహ్మాండంలో కూడా చెప్పలేము మనం ఏం ఫలం మనకు దొరుకుతుంది. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత, నేను చెన్నై నుంచి వచ్చిన శ్రీ విద్యాశక్తి సర్వస్వం, మేము కూడా శ్రీ యంత్ర ఆరాధన చేస్తాం. ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఇదోడ పొలం ఒకటి మనసులో ఒక అనుభవం, ఒక అనుమానం వేసుకున్నా. ఇంత యజ్ఞం ఉంది సంకల్పం తీసుకొని స్వామి గారు అందరినీ శక్తి, అన్ని శక్తులు ఇక్కడ ఉన్నాయి, ప్రత్యక్షం అప్రత్యక్షం రూపాలు. ఇది కొద్దిగా ఇది అనుష్ఠానం ఒక నెల అయిన తర్వాత భగవతి ఇక్కడ మా అనుమానం, మా శ్రద్ధ, ఒక కన్ను మూసుకొని చూస్తే లోపల నుంచి ఒక దృశ్యం నాకు వచ్చేది ఏంటంటే, ఇక్కడ శ్రీ పీఠంలో ఉంది, ఇక్కడ గోల్డెన్ టెంపుల్ మీరు వేలూరులో చూసిండ్రు కదా, ఇది ఇక్కడ వేలూరు నుంచి ఇప్పుడు ఇక్కడ శ్రీపీఠం శ్రీ స్వర్ణ లలిత ఐశ్వర్యాంబికా పీఠం. ఇక్కడ మన స్వామి గారు లలితా స్వరూపంలో భగవతి ఓడ దేవి ఓ ఉపాసక స్వరూపంలో స్వామి గారు నిత్యం చేస్తుండ్రు. నేను యజ్ఞశాలలో కూర్చొని స్వామి గారు చూసిన నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడు కళ్ళ నుంచి నీళ్లు కూడా వస్తున్నాయి. స్వామి గారు అద్భుత దర్శనం. స్వామి గారు ఇలా ఇలా భగవతి అందరు పారాయణ నడుస్తుంది. అలాగే ನಮ್ಮ స్వర్గతలో దేవి లోకంలో అక్కడ అన్ని దేవి కూడా వశిన్యాది దేవి చేసేది ఏంటంటే సురలలనాథ తథే ఇత థే ఇత థాబినయోత్తర నిత్యరతే కృత కుకుతా కుకుతోది దడాదిక తాల కుతూహలగానరతే. స్వామి గారు యజ్ఞశాలలో అలా అలా ఉంటే నాకు అమ్మవారే అక్కడ నించుకొని అమ్మగారు పూజ చేసుకుంటారు, అమ్మగారే నిత్యం చేసుకుంటారు, అమ్మగారే అర్చన చేసుకుంటారు. అలా దివ్య భావం. దుదుకుట ధుద్ధుట ధిందిమి తధ్వని ఘోర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యక పర్దిని శైలసుతే మారమ్యక పర్దిని శైలసుతే. ఓం శక్తి శ్రీ మాత్రే నమః. ఇంకొకసారి స్వామి వారికి ధన్యవాదాలు. మాకు ఇంత అద్భుత దర్శనத்துக்கு ఇంత యజ్ఞంలో వచ్చి దర్శనం, అన్ని శక్తి దర్శనం, అర్చనం, పూజనం. ఎందుకంటే మనం భాగ్యశాలి చెప్పాలంటే కొద్దిగా చిన్న మాట అయిపోతుంది. మనం భాగ్యశాలి అని చెప్తే, మనం సౌభాగ్యశాలి చెప్పాలంటే అది మంచిగా ఉంటుంది. ఇందోడ పరమ సౌభాగ్యశాలి చెప్తే అది ఇంకో మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం ప్రత్యక్ష సాక్షి ఇన్ the యజ్ఞం. ఇది ఎలా జరుగుతుంది, ఎప్పుడు, ఇప్పుడు దాకా జరగలేదు, ఎప్పుడు జరుగుతుంది? ఇలా సంత్ సంకల్పం నుంచే జరుగుతుంది. మానవ సంకల్పం ఇది సార్థకం కాదు. ఇది సాక్షాత్ పరాంబ పరాభట్టారిక లలిత స్వామి వారిలో వచ్చి మనం ఇది సంకల్పం నీ చేయాలి అలా అనుకుని స్వామి గారు సంకల్పం తీసుకొని మన అందరికీ ఇది సౌభాగ్యం దొరికింది. అందుచేత పునః శ్రీ విద్యాశక్తి సర్వస్వం నుంచి మా స్వామి గారి శ్రీచరణంలో వందనం, అందరు ఇక్కడ శక్తిలో వందనం చేసుకుంటూ మా ఏమైనా నేను చెప్పడానికి ప్రయత్నం చేసిన తెలుగులో, యాక్చువల్లీ మా మదర్ టంగ్ హిందీ, నేను పుట్టింది గోదావరి దగ్గరనే మంచిర్యాలలో, అందుచేత వచ్చింది అమ్మగారు చెప్పాలనుకున్నది. సో పునః స్వామీజీ అండ్ స్వామీజీ కార్యకర్తాస్, I thank all you that you have given this blessings to me and have blessed by Lalitamba. Jai Matadi. Om Shakti Shri Matre Namaha.